రాజ్ తరుణ్ పై ప్రియురాలు ఫిర్యాదు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ కంప్లైంట్. ఇటీవల కాలంలో ఇండస్ట్రీలో జరిగే వివాదాలకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా పలువురు సెలబ్రిటీలపై వివిధ రకాల ఫిర్యాదులు, ఆరోపణలు వస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం నటి హేమ బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఇరుక్కున్న సంగతి తెలిసిందే. తాజాగా టాలీవుడ్ యంగ్ హీరో తరుణ్ పై రాజ్ తరుణ్ పై లావణ్య అనే యువతి సంచలన ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ పై పలు ఆరోపణలు చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి వదిలేసి వెళ్ళిపోయాడని ఆ యువతి ఆరోపించింది. ఇది ఇలా ఇలా ఉంటే ఆమె ఇచ్చిన ఫిర్యాదుపై నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని తెలుస్తుంది. టాలీవుడ్ యంగ్ హీరో రాజ్ తరుణ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అనేక సినిమాల్లో తనదైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. తాజాగా ఆయన నటించిన తిరగబడరా సామి సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది ఇలా ఉంటే రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ పై లావణ్య అనే యువతి సంచలన ఆరోపణలు చేసింది. ఏకంగా నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి వాడుకుని వదిలేశాడని ఆ యువతి ఆరోపించింది. తను ప్రేమించి శారీరకంగా వాడుకొని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడంటూ లావణ్య లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసింది. దాదాపు పదకొండేళ్లుగా రాజ్ తరుణ్తో సహజీవనంలో ఉన్నానని ఆమె తెలిపింది. తామిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని చెప్పింది. అయితే రాజ్ తరుణ్ తన మూవీలో యాక్ట్ చేస్తున్న హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆ యువతి ఆరోపిస్తుంది. మూడు నెలల క్రితం రాజ్ ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడని, అతడిని వదిలేయకపోతే చంపేసి బాడీ కూడా మాయం చేస్తామని బెదిరిస్తున్నారని ఆమె పేర్కొంది. హైదరాబాద్లోని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్లిన లావణ్య పై విధంగా పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తన ప్రపంచం, రాజ్ తనకు కావాలని, తనకు న్యాయం చేయాలని పోలీసులను విజ్ఞప్తి చేసింది లావణ్య. గతంలో తనను డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారని, అరెస్టై నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని, ఆ సమయంలో రాజ్ తనకెలాంటి సాయం చేయలేదంటూ లేఖలో పేర్కొంది. దీంతో ఇది కాస్త ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాల్సి ఉంది. అయితే గతంలో ఓ అమ్మాయిని లవ్ చేస్తున్నాడంటూ రూమర్స్ కూడా వచ్చాయి రాజ్ తరుణ్పై. చూద్దాం.